యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మార్కు సువార్త 10వ అధ్యాయం 26వ వచనం, 27వ వచనం. అందుకు వారు అత్యధికముగా ఆశ్చర్యపడి, అట్లయితే ఎవడు రక్షణ పొందగలడని యేసు ప్రభును అడిగారు.
అత్యధికంగా ఆశ్చర్యపడి, అట్లయితే ఎవరు రక్షణ పొందగలరని ఆయన అడిగిరి.
అందుకు యేసు ప్రభు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని
యేసు ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యము కాదు, అసాధ్యము కాదు.
దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే అని.
దేవునికి సమస్తము సాధ్యమే అనెను.
యేసు ప్రభుని శిష్యులు చూసి అడిగారు, అయ్యా అయితే మరి ఎవరు రక్షణ పొందుతారు, ఎవరు పరలోకం పోతారు, ఎవరు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు? అది యేసు ప్రభు శిష్యులు ఇక్కడ అడిగిన ప్రశ్న ఏమిటంటే, ఎవడు రక్షణ పొందగలడు, ఎవరు పొందుతారు రక్షణ అయితే? అప్పుడు యేసు ప్రభు వారు శిష్యులు అడిగిన ప్రశ్నకు యేసు ప్రభు సమాధానం ఏంటి?
ఇది మనుషులకు అసాధ్యమే గాని
ఇది యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని, ఇది అంటే ఏంటిది? ఇది మనుషులకు అసాధ్యమే గాని, ఇది అంటే ఏంటిది అంటే, ఆ ధనవంతుడు ధనాన్ని విడిచిపెట్టుకోవటం అసాధ్యం అతనికి. యేసు ప్రభు దగ్గరికి వచ్చారు అంటే, యేసు ప్రభుని వెంబడిస్తున్నారు అంటే సమస్తాన్ని వదిలిపెట్టుకోవాలి, సమస్తాన్ని విడిచిపెట్టాలి. అందుకే కింద పేతురు అంటున్నాడు 28వ వచనంలో, ఇదిగో మేము సమస్తమును
విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పగా,
వచ్చాము, మేము సమస్తాన్ని విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాము. అంటే ఇది మనుషులకు అసాధ్యము. ఏది మనుషులకు అసాధ్యము? ఒక ఆస్తిని విడిచిపెట్టడము, బంధువులను విడిచిపెట్టడము, తల్లిదండ్రులను విడిచిపెట్టడము, పిల్లలను విడిచిపెట్టడము, తన ఇంటి వారిని, బంధుమిత్రులను, తన ఊరును, తన దేశాన్ని, తన సంపదను, ఈ లోకములో ఉన్నటువంటి ఆలోచనలను, కోరికలను, ఈ లోకము యొక్క సిరి సంపదలు కావచ్చు, లోకము యొక్క జీవితాన్ని విడిచిపెట్టడము అసాధ్యము. ఎవరికి అసాధ్యము? మనిషికి అసాధ్యము. ఎవరికి సాధ్యము? దేవునికి. అంటే దేవుడు ఉన్నదే పరలోకంలా, ఇక దేవునికి పరలోక ప్రవేశం సాధ్యం కావడం ఏంటి? యేసుప్రభు శిష్యులు ఏమన్నారు? అయితే ఎవడు రక్షణ పొందగలడు, ఎవడు నిత్య జీవాన్ని స్వతంత్రించుకొనగలడు, ఎవడు పరలోకానికి వెళ్ళగలడు అంటే యేసుప్రభు వారు ఏమన్నారు? ఇది మనుషులకు అసాధ్యం. ఏది మనుషులకు అసాధ్యము? ఇది విడిచిపెట్టడం. ఆ ధనవంతుడు ధనాన్ని విడిచిపెట్టలేకపోయారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళు బంధువులను విడిచిపెట్టలేకపోయారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వారు లోకాన్ని విడిచిపెట్టలేకపోయారు. లోకములో ఉన్నటువంటి ఆశలను విడిచిపెట్టలేకపోయారు. అంటే మనిషిగా ఆలోచించితే, మనిషిగా జీవిస్తే, మనిషిగా నీవు ఉన్నంత కాలము దేన్ని విడిచిపెట్టలేవు. ఈ లోకాన్ని నువ్వు విడిచిపెట్టాలంటే, లోకములో ఉన్న వాటిని విడిచిపెట్టాలి అంటే, నీవు మనిషిగానే ఆలోచిస్తే, మనిషిగానే జీవిస్తే, నీ మనసంతా ఈ భూమి మీద ఉన్న వాటి మీదనే ఆశపడుతూ ఉంటది, వాటినే వెతుకుతూ ఉంటది. నీవు మనిషిగా జీవించడం మానేసి దేవునిగా జీవించడం, దేవునిగా ఆలోచించడం నీ ఆలోచనలు ప్రారంభం కావాలి. ఇది మనుషులకు అసాధ్యము. ఏది మనుషులకు అసాధ్యము? ఒక మనిషిగా నువ్వు ఆలోచిస్తే నువ్వు సంపాదనను, నీ ఆస్తిపాస్తులను విడిచిపెట్టుకోలేవు, నీ బంధువర్గాన్ని విడిచిపెట్టుకోలేవు, నీ భార్య పిల్లల్ని విడిచిపెట్టుకోలేవు, నీ తల్లిదండ్రులను విడిచిపెట్టుకోలేవు, నీ ఊరును విడిచిపెట్టుకోలేవు. మనిషిగా ఆలోచన చేస్తే మరి ఎవరికి సాధ్యము? దేవునిగా ఆలోచిస్తే. అంటే నీవు మనిషిగా పుట్టావు, నీవు దేవునిలాగా చనిపోవాలి, మనిషిలాగా చనిపోవద్దు. మనిషి అంటే సకల విధములైనటువంటి లోకపరమైన ఆశలతో, కోరికలతో నింపబడిన ఒక పుట్ట అంటోడు మనిషి. మనిషిగా జీవిస్తే నువ్వు దేన్ని వదిలిపెట్టుకోలేవు, దేన్ని విడిచిపెట్టుకోలేవు. వాకిలి ఊడ్చే చీపురు పుల్లను కూడా విడిచిపెట్టుకోలేవు మనిషిగా ఆలోచన చేస్తే. మనిషిగా జీవించడం మానేసి నువ్వు ఎలా మారాలి అంటే దేవుని లాగా ఆలోచించడం, దేవుని లాగా జీవించడం నీ జీవితం ప్రారంభం కావాలి. అందుకే యేసుప్రభు ఏమన్నాడంటే, ఇది మనుషులకు అసాధ్యం. ఏది అసాధ్యము? ఆస్తిని వదిలిపెట్టడం, బంధుమిత్రులను వదిలిపెట్టడం, కన్న తల్లిదండ్రులను వదిలిపెట్టడం, అన్నదమ్ములను వదిలిపెట్టడం, లోకాన్ని వదిలిపెట్టడం, లోకములో ఉన్నటువంటి కోరికలను, లోకములో ఉన్న ఆశలను, లోక జీవితాన్ని విడిచిపెట్టడము. మనిషిగా నీవు దేనిని విడిచిపెట్టుకోలేవు. ఎప్పుడు విడిచిపెట్టగలవు అంటే మనిషిగా ఆలోచించడము మానేసి దేవునిగా ఆలోచించడము, దేవునిలాగా జీవించడము నీ జీవితము ఎప్పుడు ప్రారంభమవుతుందో అప్పుడు నువ్వు సమస్తాన్ని విడిచిపెట్టుకోగలవు. అందుకే అపోస్తులుడైన పౌలు గలతీ పత్రికలో ఒక మాట అంటాడు, 4వ అధ్యాయం 19వ వచనములో, పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ అందు ఏర్పడు వరకు నాకు ప్రసవవేదన కలుగుతుంది. ఎవరి స్వరూపము? యేసుక్రీస్తు స్వరూపము ప్రతి క్రైస్తవునిలో ఏర్పడాలంట. ప్రతి క్రైస్తవునిలో, ప్రతి క్రైస్తవురాలులో ఎవరి స్వరూపము ఏర్పడాలి అంటే క్రీస్తు స్వరూపము ఏర్పడాలంట. మరి క్రీస్తు ఎవరి స్వరూపము? ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనములో ఉంటది. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. క్రీస్తు దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి తను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని ఎవరి స్వరూపం ధరించాడు? మనుషుని స్వరూపము, దాసుని స్వరూపాన్ని ధరించాడు. అంటే యేసుక్రీస్తు ఎవరి స్వరూపము? దేవుని స్వరూపము, దేవుని మనస్సు కలిగిన వాడు క్రీస్తు. అంటే క్రైస్తవులు ఎలా మారాలి? క్రీస్తు స్వరూపములోనికి మార్చబడాలి. అంటే క్రీస్తు ఎవరి స్వరూపము? దేవుని స్వరూపము. అంటే నువ్వు క్రీస్తు స్వరూపములోనికి మార్చబడుతున్నావంటే దేవుని రూపములోనికి మార్చబడుతున్నావని అర్థం. అంటే ఒక మనిషి రూపములోనే మిగిలిపోతే దేన్ని వదిలిపెట్టుకోలేవు, దేన్ని విడిచిపెట్టుకోలేవు. అందుకనే క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు, ఏ మనసు? యేసుక్రీస్తు లాంటి మనసు నీకు ఉండాలి. యేసుక్రీస్తుది ఎవరి మనసు? యేసుక్రీస్తుది ఎవరి రూపము? దేవుని రూపము, దేవుని మనసు. దేవుని మనసు, దేవుని రూపము నీలోకి వస్తే నీవు దేవునిలాగా జీవించుతావు. అందుకే యేసు ప్రభు అక్కడ ఏమన్నాడంటే, ఇది మనుషులకు అసాధ్యము. ఏంటి? మనుషుడు ఏది విడిచిపెట్టుకోలేడు. మనుషులు స్వార్థ ప్రియులు.
మనుషులు ఎవరు? స్వార్థప్రియులు. మనిషిగా ఉంటే నీకు స్వార్థం ఉంటది, అహంకారం ఉంటది, ఈర్ష్య ఉంటది, అసూయ ఉంటది, ద్వేషం ఉంటది, డమ్మ ఉంటది, అహంకారం ఉంటది, అన్నీ ఉంటాయి మనిషిగా జీవిస్తే. దేవునిలాగా జీవిస్తే, దేవుని మనసు కలిగి ఉంటే అన్ని దేవునికి అప్పచెప్తావు. కీడు చేసినా దేవునికి అప్పచెప్తావు, మేలు చేసినా దేవునికి అప్పచెప్తావు. ఏది జరిగినా యోబు అంటాడు. యోబు భార్యను కోల్పోయాడు, పిల్లలు కోల్పోయాడు, ఆస్తిపాస్తులు సమస్తాన్ని కోల్పోయాడు. కోల్పోయినా ఏమన్నాడో తెలుసా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవాకు మహిమ కలుగునుగాక. అది దేవుని మనసు. మనిషి మనసు ఏంటి? ఆయన భార్య మనిషిలాగా ఆలోచన చేస్తుంది. ఏమని? ఎప్పుడు దేవుడు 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 అని సస్తావు, నీ దేవుని మీద మంట పెట్ట, దేవుణ్ణి దూషించి చావరాదు. ఎలా ఆలోచన చేస్తుందామే? మనిషి, ఒక మనిషికి కలిగి ఉన్న మనస్సుతో ఆలోచన చేస్తుందామె. మనిషిగా ఆలోచన చేస్తే సకల విధములైనటువంటి చెడు ఆలోచనలు నిక్షిప్తమై ఉంటాయి మనసులో. దేవునిగా ఆలోచన చేస్తే, దేవుని లాంటి మనస్సుతో ఆలోచన చేస్తే ఏది పట్టించుకోవు, అంతా దేవునికి వదిలేస్తావు. అందుకే యేసుక్రీస్తు ప్రభు శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు యేసు ప్రభు చెప్పేది ఏంటంటే, ఇది అయ్యా ఇలాగైతే ఎవడు రక్షణ పొందగలడు అని శిష్యులు అన్నప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, ఇది మనుషులకు అసాధ్యం. ఇలాగైతే ఎవడు పరలోకానికి పోతాడు, ఇలాగైతే ఎవడు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాడు అంటే ఇది మనుషులకు అసాధ్యం, కానీ దేవునికి, దేవుడు పరలోకం పోయాడు ఏంది? దేవుడు ఉండేదే పరలోకంలో. దేవుడు పరలోకం పోవడం ఏంటి? దేవునికి సాధ్యం ఏంటి? దేవునికి సమస్తం సాధ్యం ఏంటి అంటే దాని అర్థం ఏంటంటే, నువ్వు దేవునిలాగా బ్రతికితే, ఒక మనిషి దేవునిలాగా జీవిస్తే నీవు పరలోకంలో ప్రవేశించటం నీకు సాధ్యం. మనిషిలాగా మిగిలితే నీవు పరలోకంలో ప్రవేశించలేవు ఏ నాటికైనా. మనిషిగా జన్మించినవు, నీవు మరణించే లోపు దైవంగా దైవ మనస్తత్వం కలిగి దైవ రూపంలోనికి మార్చబడి మరణించు. మనిషిగానే పుట్టి మనిషిగానే జీవించి మనిషిగానే మరణించగాకు, నువ్వు పరలోకంలో ప్రవేశించలేవు. మనిషిగా పుట్టినవు, దైవ రూపంలోనికి మార్చబడడానికే నీకు ఈ జీవిత కాలం. మారిపోవాలి దేవుని రూపంలోనికి.